చెప్పి అనిపిస్తోంది. మరి అంటే అంత దారుణంగా అదిగో జగన్మోహన్ రెడ్డి ఇంత దారుణంగా చేశారు కాబట్టి ఇంత ఘోరమైన ఓటమి దిశగా ఆయన తీసుకెళ్తున్నారు అనడానికి నాకు ఒక్క రీజన్ ఇప్పటికీ కనిపిస్తలేదు. ఒక్క రీజన్ ఇప్పటికీ కనిపిస్తలేదు. పేదలకు మంచి చేయడం క్రైమా ఏమో, అవునేనేమో. కేవలం గుప్పెడు మందికి మంచి చేసి వాళ్ళ కింద జనాన్నందరినీ ఉంచేయాలా ఏమో. దేశం ఇంకా అక్కడే ఉంది, అక్కడే ఉంది. ప్రతి ఒక్కరికి మీ ఇంట్లో కూర్చొని మీకు పథకాలు అందించడం అవును క్రైమ్ అంటున్నారు. మరి ఎందుకు అందించామంటున్నారు జనాలే. దీని ఉద్దేశం అదేగా. ఇంకా కీలకమైన వాటి నుంచి ఇంకా అన్ని వైపుల నుంచి కూడా లెక్కలు తీసుకొని ఈ రోజు నుంచి మొదలు పెడితే నెక్స్ట్ వరుస పెట్టి విశ్లేషించుకుంటూ పోదాం, వరుస పెట్టి విశ్లేషించుకుంటూ పోదాం. జనాల అభిప్రాయం ఎలాగైనా ఉండనీయచ్చు, జనాల అభిప్రాయం ఎలాగైనా ఉండనీయండి. అరవై మంది ఒకవైపు నిలబడ్డారు అంటే, నలభై మంది మరోవైపు నిలబడ్డారు అంటే, లేదు తొంభై తొమ్మిది మంది ఒకవైపు నిలబడ్డా, ఒకరు ఒకవైపు నిలబడ్డా, మనం మంచి అని చెప్పింది ఏమి మార్చుకోవాల్సిన పరిస్థితి ఎప్పటికీ రాదు. అఫ్కోర్స్ జనాల నిర్ణయాన్ని గౌరవిద్దాం, జనాల నిర్ణయాన్ని గౌరవిద్దాం, అందులో ఏమి ఇబ్బంది లేదు. కానీ అంత దారుణంగా జనాలు ఓట్లు వేయడానికి కారణమేంటో నాకైతే ఈ క్షణం వరకు కూడా అంతు చిక్కడం లేదు, ఈ సెకండ్ వరకు కూడా అంతు చిక్కడం లేదు. అంటే చిన్న చిన్న కారణాలన్నీ కూడా పెద్ద పెద్ద కారణాలు అయ్యాయా? చేసిన మంచి అంతా కూడా మాయమైపోయి ఎక్కడైనా ఒకటి రెండు విష ప్రచారాలు ఏమైనా చేసింటే ఆ విష ప్రచారమే మహావృక్షమై జగన్ అధికార పీఠం నుండి కూల్చేస్తూ ఉందా ఏమో. జనాలు ఏం ఆలోచించారు? వాళ్ళ పిల్లలకు బ్రహ్మాండమైన విద్య వద్దా? ఆ ఊరికే ఇస్తాడు, ఎవరు వచ్చినా ఇస్తారు. మరి ఇంతకు ముందు వరకు ఎందుకు ఇవ్వలేదు అన్న ప్రశ్నే వాళ్ళకి రాలేదా? మంచి ఆసుపత్రులు, వైద్య ఆరోగ్యశ్రీ కింద మంచిగా డబ్బులు కట్టేది వద్దా? ఆ ఊరకనే ఇస్తాడు, ఇంతకుముందు అంత ఇవ్వలేదా, మళ్ళీ ఎవరు వచ్చినా ఇస్తారు. మరి ఇంతకుముందు ఇంతగానో ఇవ్వలేదు అన్నది గుర్తుకు రాలేదా? లంచాలు లేకుండా పథకాలు ఎవరైనా ఇచ్చారా? ఏమో మాకే ఎవరు వచ్చినా ఇస్తారు కదా, మరి మంచిదే తీసుకోండి, మంచిదే తీసుకోండి, ఏం కాదు. ఇప్పటి నుంచి ఇస్తారు కదా, తీసుకోండి, ఏం కాదు. అంతకుమించి ఇచ్చి మళ్ళీ ఈసారి తర్వాత ఎవరైనా వచ్చి అంతకుమించి ఇస్తామంటే ఏం పర్లే, అప్పటికు అప్పుడు మళ్ళీ వాళ్ళ వెంటే పరిగెత్తుకోండి. ఒక స్టెబిలిటీతో కూడిన నిర్ణయాలు లేకపోతే మెజారిటీ మంది ఆ విధంగానే ఉన్నారంటే ఎవరు గంగా చేయగలిగింది ఏముంది? ఈ రోజు కాదు, పదేళ్ల తర్వాత అయినా పంతొమ్మిది నుంచి పద్ ఇరవై నాలుగు వరకు జగన్ మంచిగా చేశాడనే చెప్తాం. ఎందుకంటే మంచి చేశాడని చెప్పి నమ్మినాం, మంచి చేశాడని చెప్పి కనిపించింది.
సెకండ్కో నిర్ణయాలు మార్చుకొని, ఏదో స్వింగును చూసి నిర్ణయాలు తీసుకొని అభిప్రాయాలు మార్చుకుంటామా? No way, no way. అభిప్రాయాలు మార్చుకోవడం ఏంటి? కంప్లీట్గా స్వింగ్ కనిపిస్తుండొచ్చు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో టీడీపీని గెలవనియండి, కానీ పద్నా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్ మంచి చేశాడంటే మంచి చేశాడు. లేదు ఇప్పుడు టీడీపీ వచ్చి ఇంతకు మించి మంచి చేస్తుందంటే ఎస్ స్వాగతిస్తాం, అప్పుడు చెబుతాం ఎస్ ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు టీడీపీ మంచి చేసిందని. మంచి చేస్తే, చేయకపోతే చేయలేదనే చెబుతాం. ఏ నెక్స్ట్ ఇప్పుడు పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ రెండుసార్లు వాళ్ళే వచ్చారు, మూడోసారి కానీ వాళ్ళే వస్తారు కదా. మరి ఈ పది సంవత్సరాలు బ్రహ్మాండంగా చేశారంటే అసలు చేయలేదనే చెబుతాం. మరి ఎందుకు అని అంటే నేను అదే చెబుతున్నాను కదా, జనాల ఆలోచనలు, వాళ్ళ వాళ్ళ ఒక వాళ్ళని భయపెట్టడం, వాళ్ళ ఒక ఎమోషన్ని క్యాచ్ చేసుకుని ఓట్లు సంపాదించుకోవడం. పదేళ్ళు వాళ్ళు అదే చేశారు, మొన్న ఎన్నికలు వీళ్ళు ఇదే చేశారు. పదేళ్ళు పైన వ్యవస్థలను అడ్డు పెట్టుకున్నారు, ఈ రెండేళ్ళు వీళ్ళు వ్యవస్థలను అడ్డు పెట్టుకున్నారు. ఇవన్నీ కాదని లేని సత్యాలు కదా. ఎవరో గెలిచేశారు అని లేకుంటే ఇంకేదో అని చెప్పి అభిప్రాయాలు మార్చుకుంటూ పోతామా? ఎట్టి పరిస్థితుల్లోనూ అభిప్రాయాలు మార్చుకో. జగన్మోహన్ రెడ్డి గారు ఇంత దారుణంగా తనకి ఫలితాలు ఇచ్చే అంత దారుణమైనటువంటి పాలన చేయలేదు ముమ్మాటికి. ఆయన బ్రహ్మాండంగానే బీజాలు వేశారు, భవిష్యత్తు గురించి ఆలోచించారు, ప్రజల ఆత్మగౌరవం గురించి ఆలోచించారు, ప్రజలకు మంచి చేయాలని ఆలోచించారు. మేము అది ఇప్పటికీ ఈ సెకండ్ కాదు, రెండు వేల ముప్పై నాలుగులో అడిగినా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్ మంచిగా చేశాడంటాం. ఇవి ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఎస్ మీకు ప్రజలు అధికారం ఇస్తూ ఉన్నారు, మంచిది, ప్రజలకు మంచి చేయండి. మంచి చేస్తే స్వాగతిస్తాం, చెడు చేస్తే క్వశ్చన్ చేస్తాం. మేము క్వశ్చన్ చేసే వైపు మెజారిటీ జనం నిలబడకపోతే నిలబడకపోనియండి. తొంభై తొమ్మిది మంది అబద్ధాలు అన్నారు అని చెప్పి ఒకరే నిజం అంటున్నారని చెప్పి ఆ అబద్ధం నిజమో నిజం అబద్ధమో కాదు, సరే తీర్పు ప్రకారం మెజారిటీ వైపు వెళ్తే వెళ్ళొచ్చు, కానీ న్యాయం అన్యాయం, ధర్మం అధర్మం ఇటువంటివి కొన్ని ఉంటాయి కదా. YUVA TV ఎప్పుడు కనుక న్యాయం వైపే, ధర్మం వైపే, పేదోడి వైపే ఉంటుంది. ఆ విషయంలో వెనకడుగు వేసే సమస్యనే లేదు.